Biggboss season nine హౌస్లో మరోసారి కళ్యాణ్ తన సత్తా చాటుకున్నాడని చెప్పాలి. ఇక biggboss సీజన్ నైన్ హౌస్లో ఉన్న కళ్యాణ్ పైన నిన్నటి నుంచి తెగ నెగిటివిటీ అవుతుంది సోషల్ మీడియాలో. నిన్న రీతు అలానే కళ్యాణ్కి మధ్యన జరిగే గొడవ కారణం వల్లనే. ఇకపోతే గొడవలు ఎంత జరిగినా సరే ఇకపైన ప్రాణం పెట్టి ఆట ఆడడానికి నిర్ణయం తీసుకున్నాడు. అలానే నీతి పైన ఉంటూ నీతితో ఆట ఆడు అంటూ కూడా వాళ్ళ తండ్రి చెప్పిన సంగతి మనం అందరం వినిందే కదా. అయితే ఇక ఎలా అయినా తండ్రికి ఇక్కడి నుంచి తల్లికి ట్రోఫీ తీసుకొస్తానని మాటిచ్చాడు కాబట్టి చివరిగా కెప్టెన్ అవ్వాలి అని నిర్ణయించుకున్నాడు కళ్యాణ్. ఇక కెప్టెన్ అవుతూ గ్రా ఫినాలిలో డైరెక్ట్గా ఉండాలి అన్నది కళ్యాణ్ ఆలోచన అన్నమాట. సో అందుకని కళ్యాణ్ ఈసారి పెట్టిన కెప్టెన్సీ కంటెండర్ రేస్లో ప్రాణం పెట్టి ఆటను ఆడాడు. అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన గౌతమ్ కృష్ణ అలానే ప్రియాంక జైన్ ప్రేరణ ముగ్గురు అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు ఎక్స్ కంటెస్టెంట్గా. ఇక గౌతమ్ కృష్ణ భరణి గారితో పోటీ పడ్డారు, ప్రియాంక కళ్యాణ్తో పోటీ పడగా ఇక తనూజతో ప్రేరణ పోటీ పడింది. అయితే వీళ్ళలో భరణి గారు ఓడిపోవడం వల్ల ఇక ఎవరు గౌతమ్ కృష్ణ గెలిచాడు. ఇక భరణి గారు ప్రస్తుతం కెప్టెన్సీ రేస్ నుంచి అయితే పక్కకి తప్పుకున్నారు. అలానే ప్రేరణ టాస్క్లో గెలవడం వల్ల తనూజ కెప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి అవుట్ అయింది. ఇక కళ్యాణ్ ప్రియాంకను ఓడించడంతో కళ్యాణ్ ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడని చెప్పాలి. ఇక చివరి కెప్టెన్సీ రేస్లో ప్రస్తుతం కళ్యాణ్ ఒక్కడే ఉన్నాడు. ఇక హౌస్లో కొత్త ఇంకా కొంతమంది కంటెస్టెంట్స్ హౌస్లోకి రాబోతున్నారు. వాళ్ళతో ప్రెసెంట్ ఉన్న కంటెస్టెంట్స్ పోటీ పడితే అప్పుడు ఎవరు కెప్టెన్సీ కంటెండర్ అవుతారో వాళ్ళు కెప్టెన్ చివరి కెప్టెన్సీ కోసం ట్రై చేయాల్సి ఉంటుంది. ఇకపోతే హౌస్లో ప్రెసెంట్ రీతు అయితే కెప్టెన్గా ఉంది. నెక్స్ట్ ఆ కెప్టెన్సీ బ్యాడ్జ్ కళ్యాణ్ పెట్టుకుంటాడా లేదా అన్నది చూడాలి. అయితే ఇక కళ్యాణ్కి ప్రియాంకకి మధ్య స్కెలిటన్ టాస్క్ అయితే అయ్యిందట. ఆ టాస్క్లో కళ్యాణ్ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. తనుజ ప్రేరణ మధ్య బాల్స్ టాస్క్ అయ్యింది. అలానే భరణి గారు ఇక గౌతమ్ కృష్ణ మధ్య మనం చూసాం కదా సెలబ్రిటీ ఫోటో కలర్స్ పెట్టడం, అది ఆల్రెడీ ప్రోమో కూడా రిలీజ్ చేశారు. ఆ టాస్క్ అయితే జరిగిందనమాట. ఇక హౌస్లో మొత్తానికి గెలవాలి, కెప్టెన్ అవ్వాలి, రెండవసారి కెప్టెన్ అవ్వాలి అనేది కళ్యాణ్ ఆలోచన. లాస్ట్ టైం కెప్టెన్సీ కంటెండర్ అయినప్పుడు కూడా అందరితో అదే చెప్పాడు, నాకు మరోసారి కెప్టెన్ అవ్వాలని ఉంది, దానికోసం నేను ట్రై చేస్తానని. కానీ అప్పుడు అవ్వలేకపోయాడు. రీతు కెప్టెన్ అయింది. ఈసారి మాత్రం ఎలా అయినా కెప్టెన్ అవ్వాలని ఫిక్స్ అయ్యాడు కళ్యాణ్. దాంతో కెప్టెన్ అయ్యాడు అని టాక్ కూడా వినిపిస్తుంది. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్పలేము, ఎందుకంటే ఇంకా కెప్టెన్సీ టాస్క్ పూర్తి అవ్వలేదు హౌస్లో కూడా. అయితే ఇప్పటికే భరణి గారు అలానే తనుజ ఇద్దరు కూడా కెప్టెన్సీ రేస్ నుంచి అయితే తొలగింపబడ్డారు. మిగతా కంటెస్టెంట్స్ కూడా గట్టిగానే ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఎవరు ఏ కంటెస్టెంట్ ఈ వారము కెప్టెన్ అవుతారు, చివరి కెప్టెన్ ఎవరు అవుతారు అన్నది ఆసక్తిగా మారింది. మరి కళ్యాణ్ కెప్టెన్ అవ్వాలని మీరు